U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
వెళ్ళు ఎదరికి.
ఎటు ఎటు సైడ్, ఎటు సైడ్.
పెట్టు.
ఇలా ఒక్కొక్కరికి చుట్టూ పోతే టైం సరిపోతాయి.
సార్ సార్ ఒక్క నిమిషం.
ఏంటా ఇప్పుడు కనివి నేరుగానే ఈ వర్ష ప్రభావం వల్ల, కురిసిన వర్షం వల్ల ఎంతో మన జనజీవనం అంతా అతలాకుతలం అయిపోయింది. ఇక్కడ ఈ ప్రాంతం అంతా కూడా విజయవాడ అటు గుంటూరు. సో మనం కూడా చెప్పడం జరిగింది నా యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంలో ఇట్లా నాన్నగారి నుంచి కూడా ఎలా ఆయన ఎప్పుడు ఎటువంటి విపత్కర పరిస్థితి వచ్చినా రాష్ట్రాలకి, అంటే ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ కాబట్టి ఏ రాష్ట్రమైనా ప్రాంతాలు వేరైనా మన అంతరంగాలు ఒకటేనన్నా, ధ్యాసలు వేరుగా ఉన్నా మన భాష తెలుగు భాష అన్న, అలా అన్నింటినీ కలిపారు ఎన్టీ రామారావు. అప్పుడు ఓ ప్రాంతానికి ఆపద వస్తే ఇంకో ప్రాంతం వాడిని దాంట్లో భాగస్వాములు చేయడం, అదే ఇదంతా మా అంతా ఒకళ్ళే, ఒక ఉమ్మడి కుటుంబం, వసుదైక కుటుంబం, అంతా అన్నదమ్ములం అన్న అందరి అందరిని ప్రభావితం చేసి వాళ్ళని అందరినీ ఆదుకునేలా. అలాగే మేము కళాకారులు ఆయన్నే ఆదర్శంగా తీసుకుని అప్పటి నుంచి అంటే నేషనల్ డిఫెన్స్ ఫండ్ కానివ్వండి, లేకపోతే మన ఉప్పెన కానివ్వండి దివిసీమలో, లేకపోతే మన వేరే రాయలసీమ క్షామ నివారణ కోసం అయితేనేమి ఆయన అప్పుడు జోలి బట్టి మిగతా ప్రాంతాలన్నీ తిరిగి ఆయన అడుక్కోవడం జరిగింది డబ్బు. అలా అందరిలో కూడా మన తెలుగు వాళ్ళకి ఒక ప్రత్యేకత, అందరినీ ఒక ఎటువంటి మనకు భేదాలు ఉన్నా అవన్నీ కూడా అంటే మేముంటాం యూనిటీ డైవర్సిటీ, అంటే వీటి పార్టీలకు కానీ ఎటువంటి కులాలకు కానీ ఎటువంటి లేకుండా అందరూ వాళ్ళ సోదరులకి, వాళ్ళ పక్కింటి వాళ్ళకి, వాళ్ళ బంధువులకి జరిగిన నష్టంలో భావించి భావించి ఎప్పుడు ఎల్లప్పుడూ. అలాగే చంద్రబాబు నాయుడు గారు మా కళాకారులు అందరూ కూడా అందరూ స్పందించారు. కూడా సిద్ధు జొన్నలగడ్డ గారు అయితేనేమి, లేకపోతే బ్రో మన విశ్వక్సేన్ విశ్వక్సేన్ గారు అయితేనేమి, అలా చాలామంది నటనటులు ఎవరు ఎవరు వాళ్ళు షూటింగ్లో వాళ్ళ పనుల్లో ఉంటారు. ఇప్పుడు మాకు ఖాళీ దొరికింది కాబట్టి ఒక్కరోజు వచ్చేసి, ఎందుకంటే ఇప్పుడు అనౌన్స్ చేసి చాలా రోజులైంది, వచ్చేసి మా సహాయార్థం ప్రజలకి ఇక్కడ బాధితులకి ఈ యొక్క సీఎం రిలీఫ్ ఫండ్కి ఏదైతే వచ్చింది మేము అనౌన్స్ చేసామో అది ఇవ్వడానికి వచ్చాం. అలాగే చాలామంది కూడా ప్రభావితులయ్యి వాళ్ళు వాళ్ళు అనౌన్స్ చేయడం జరిగింది. వాళ్ళు వాళ్ళు తిరిగి సమయంలో వాళ్ళు వచ్చి తప్పకుండా వాళ్ళు ఇచ్చి పెడతారు. వాళ్ళు వాళ్ళ వాళ్ళు ఏదైతే ఇద్దామనుకున్నారో, ఏదైతే వాళ్ళు ప్రకటన ప్రకటన చేశారు. అయినా ఇది లేనిపోని రచ్చ చేసి ఈ పేర్లు ఎందుకు లేని పేర్లు ఎత్తడం కూడా అన అనవసరం. ఏదో ఏదో ఎంత హాస్యాస్పదం అంటే ప్రభుత్వం సృష్టించిందంట ఈ
వరద.
ఈ వరదని. అంతకంటే హాస్యాస్పదం అంటే దీనికి అదే ఇక వాళ్ళ గురించి మాట్లాడలేదు, ఏం మాట్లాడాలి వాళ్ళకి తెలియదు, మనకు తెలుసు వాళ్ళ గురించి ఏం మాట్లాడాలో ఏం మాట్లాడకూడదు.
ఏం మాట్లాడాలో తెలియదు.
అది దీంట్లో సాయం సాయం అందించిన చాలా మంది ఉన్నారు. అక్షయ్ వాళ్ళు ఉన్నారు, భోజనాలు అన్నీ అందరు కూడా ఇప్పటిదాకా పది లక్షల ప్యాకెట్లు, వాళ్ళు రోజుకి రెండు లక్షల ప్యాకెట్లు వాళ్ళు కూడా ప్రభుత్వ సహాయ సహకారాలతో వాళ్ళు కూడా మంగళగిరిలో ఈ వంటగది పెట్టి వాళ్ళు ఎవరికి వాళ్ళు అందరూ కార్యకర్తలు అయితేనేమి నాయకులు అయితేనేమి అందరూ కూడా దీన్ని ఒక ఒక విపత్త విపత్త దీని కింద కెలామిటీ కింద కేంద్ర ప్రభుత్వం దాన్ని గుర్తించి దాని సహాయ సహకారాలు అందిస్తుంది ముందు ముందు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.